ఈరోజు జాయిన్ అయినటువంటి కార్యకర్తలందరికీ కూడా నేను స్వాగతం పలుకుతూ ఉన్నా. ఇవాళ ఎలక్షన్స్ మనకు లేవు, అయినప్పుడు కూడా మనం ఎందుకు జాయిన్ చేసుకున్నాం అంటే అభివృద్ధి చేయాలనుకున్నప్పుడు కొంతమందిని అడ్డం పెట్టుకుని మాట్లాడే నాయకులు మనం చూసాం. అభివృద్ధి జరుగుతున్నప్పుడు సహకరించవలసిన అవసరం ఉంది ఏ పార్టీ అయినా. ఇవాళ మనం గెలిచిన తర్వాత ఏ వైసీపీ నాయకుడిని నేను ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. ఎవరికి మాట్లాడినా ఏంటి తమ్ముడు అని మాట్లాడాను, కానీ నన్ను చాలా మాటలు మాట్లాడారు, ప్రెస్ మీట్లు పెట్టారు, తిట్టారు. అయినప్పుడు కూడా నేను ఎప్పుడు దాన్ని పట్టించుకోలేదు. సరే, ఇవాళ అవమానించబడే పరిస్థితుల్లో మనం ఉన్నాం లేదంటే వాళ్ళకి సంస్కారానికి వదిలేసాం. ఈరోజు కూడా మా కార్యకర్తలు అందరికీ చెప్పాం, ఎవరి గురించి మనం తప్పుగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆ పార్టీలోంచి వచ్చినా వాళ్ళని కూడా విమర్శించాల్సిన అవసరం లేదు. మనందరూ ఇక్కడ వచ్చామంటే దానికి కారణం ఏంటంటే అభివృద్ధి చేయడానికి మనందరూ సహకారాన్ని అందిస్తూ ఉన్నాం, అంతే. మీ నుంచి నేను కోరుకునేది ఏంటంటే తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీ అభివృద్ధిలో మనందరూ పాత్రదారులు అవ్వడానికి మీరు నాకు సహకరించమని అడుగుతున్నాను తప్ప ఇవాళ రాజకీయాలు అనేది ఇప్పుడు ఎప్పుడే లేవు. 3.5 సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాత ఓటు వేసే అవకాశం ఉంటుంది. అప్పుడు నాయకుడు ఎవడు, ఎవడు బతుకుంటాడు, ఎవడు పోతాడో తెలియదు. దాని గురించి మనం ఇప్పుడు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. మనకి ప్రజలు ఒక బాధ్యతను అప్పచెప్పారు. ఏదైతే 62,500 ఓట్లు వేసి గెలిపించి ఈ కాన్స్టిట్యున్సీలో మరింత బాధ్యతను పెట్టారో, ఈ ప్రజల కోరికని ఆకాంక్షని నెరవేర్చడం కోసం అందరినీ ఒక గొడుగు కింద చేర్చాలి. Pawan kalyan లాంటి నిజాయితీపరుడు ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు. ఇవాళ ఎస్టీలు కానీ ఎస్సీలు కానీ ఎవరు పట్టించుకోలే ఇవాళ వరకు. ఎక్కడ ఉన్న ఎస్టీ సోదరులు, ఒక స్త్రీ గర్భిణీ అయితే 4 గెళ్ళ పట్టుకుని మోసుకెళ్ళిన సందర్భం కిలోమీటర్ల తరబడి మనం చూసాం. వాళ్ళ గురించి పట్టించుకోకపోయినా మనకు అవసరం లేదు, కానీ అక్కడ రోడ్లు ఉండాలి, ఆ ప్రాంతం నుంచి అంబులెన్స్ రావాలనే ఆలోచనతో పనిచేస్తున్న వ్యక్తి Pawan kalyan గారు. ఇవాళ ఆయన స్వార్థం వదిలేసి ఆయన పెట్టే ఆఫీస్ ఖర్చు కూడా ఆయన సొంత డబ్బులు, గవర్నమెంట్ ఆఫీస్ ఖర్చు కూడా ఆయన తీసుకోడు. ఇవాళ చాలామంది ఎదవలు మాట్లాడుతూ ఉన్నారు, డబ్బులు ఖర్చు పెడతా ఉన్నాడు, ఫ్లైట్ల మీద తిరిగితే మీకు ఎందుకు ఎదవలారా, ట్రైన్లో తిరిగితే మీకు ఎందుకు, ప్రజల కోసం తిరుగుతున్నాడు ఆయన. మీ నాయకులు లేక డబ్బు దాచుకుంటే విదేశాలకు వెళ్ళలేదు. ఆ విషయం గుర్తుపెట్టుకోమని మళ్ళీ చెప్తున్నా. ఈ ఎప్పుడైనా Pawan kalyan గారి గురించి మాట్లాడాలంటే మీకు ముందు అర్హత ఉండాలి. అర్హత లేని ప్రతి ఓడు Pawan kalyan గురించి మాట్లాడితే చూస్తా ఊరుకోరని చాలాసార్లు చెప్పాం, మళ్ళీ చెప్తున్నాను నేను. ఇవాళ ఈ పార్టీలోకి జగన్ రావడం, అలా కావటి శివ, ఇంకా చాలామంది మిత్రులు రావడం, వాళ్ళందరినీ స్వాగతం పలుకుతున్నాం. ఎందుకంటే ఒక మంచి చేద్దాం, ఈ తాడేపల్లి పట్టణమే కాదు కాన్స్టిట్యున్సీ మనం ముందు వరుసలో నిలబెడదాం. మనందరం ఒక మాట మీద ఉండాలి, మంచి చేయడానికి ఉండమని అడుగుతున్నాం, అంతేగాని రాజకీయం కోసం కాదు. ఇక్కడ ఇవాళ మనం పార్టీ, నేను జగజ్జీవన్ రామ్ వస్తానంటే ఎందుకంటే వెంటనే ఓకే అన్నది ఏంటంటే 14లో ఓడిపోయాడు, నిబద్ధతగా పనిచేశాడు. 14లో ఓడిపోయిన తర్వాత మళ్ళీ మన దగ్గరికి వచ్చి మీ పార్టీలోకి వస్తానని అనలేదు. వాళ్ళ పార్టీకి అతను చేసుకున్నాడు, తప్పులేదు, దానికి నేను ఎక్కడ ఇదల్లా. అలా అనుకుంటే ఆ రోజు నాకు దళిత సోదరులు ఉన్నది, నాకు ఫస్ట్ ఉన్నదే యంటపాటి రాజు. నాతో పాటు ప్రతి గుమ్మం తిరిగింది యంటపాటి రాజు, ఇంక రెండో వాళ్ళు లేరు. తర్వాత చేపల రమేష్. అంటే దళిత సోదరులందరినీ జగన్మోహన్ రెడ్డి పూర్తిగా మోసం చేశాడు. మీకు వచ్చి డబ్బులు కానీ, ఏదైతే ఎస్సీ ఎస్టీ సప్లైలో నిధులు కానీ, అంబేద్కర్ విదేశీ విద్య కానీ పూర్తిగా మోసం చేసినప్పుడు కూడా గుడ్డిగా నమ్మారు. ఇది మా పార్టీ అని హోల్డ్ చేసుకున్నారు. చెప్పాలంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీద తిరుగుతున్నారంటే దానికి కారణం ఈ దళిత సోదరులని నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకా వీళ్ళు ఎవరు మిగలలేదు. ఎందుకంటే అమాయకంగా ఇది ఎవరు నమ్మితే వాళ్ళు నమ్మి జగన్మోహన్ రెడ్డి దేవుడు, జగన్మోహన్ రెడ్డి జీవితం అనుకుని బతికారు. కానీ వాళ్ళ చూసుకోండి మీరు ఒకసారి ఎంత నష్టం జరిగిందో. దళిత వాళ్ళని మురికి వాళ్ళే తయారైన. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు అక్కడే వాడాలి. అంబేద్కర్ విదేశీ విద్య ఇచ్చి దానికి ఆ డబ్బులు కూడా, ఆ డబ్బుల నుంచి ఎవరైనా విదేశాల్లో చదువుకుంటే 10 లక్షల రూపాయలు, 12 లక్షల రూపాయలు లోన్లు ఇచ్చిన డబ్బులు ఫ్రీగా ఇచ్చినటువంటి ప్రభుత్వాలు మనం చూసాం. 5 సంవత్సరాల్లో దళిత సోదరులకు ఏం చేశారో ఒకసారి ఆలోచన చేయాలి. అదేం లేదు. ఎందుకు మరి హోల్డ్ చేసుకుంటారు నాకు అర్థం అవట్లేదు. ఇది నా పార్టీ, ఇది ఓన్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇది నా పార్టీ, నా పార్టీ అని ఎందుకు ఏం చేశాడని ఓన్ చేసుకోవాల్సిన అవసరం ఉందో. మరి చదువుకున్న తమ్ముడు చదువుకున్నాడు. ఒకసారి గడిచిన 5 సంవత్సరాలు కానీ, అంతకుముందు 5 సంవత్సరాలు కానీ దళిత వాళ్ళ అభివృద్ధిలో కానీ, దళిత సోదరులకు ఇచ్చే గౌరవంలో కానీ ఎలా చేశారు చంద్రబాబు నాయుడు గారు కానీ, కూటమి ప్రభుత్వం ఎలా చేస్తుందో మీరు ఒకసారి చూడండి. 500 కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. ఆడళ్ళు మగోళ్ళు అని కాకుండా రాత్రి 10 దాకా నన్ను ఒక 100 మంది 150 మంది మోసారు. కష్టాల్లో ఉన్నప్పుడు నాకు కూడా నిలబడ్డారు. అది పార్టీ అంటే నిబద్ధత అంటే అది. వాళ్ళకి ఏం చేసామంటే వాళ్ళకి ఏమైనా పదవులు ఇచ్చేసామా, డబ్బులు ఇచ్చేసామా, కోట్లు ఇచ్చామంటే వాళ్ళందరూ ఆ మంచి కోసం ఈరోజు కూడా నా వెనకాల ఉన్నారు. ఆ మంచి కోసమే వాళ్ళు ఏదో ఒకటి మంచి చేయాలి, ఏం చేద్దామని అడుగుతారు. కానీ నాకు ఏ పదవి ఇవ్వలేదు, నాకు ఈ డబ్బు రాలేదని ఎవరు అడగలే. ఈరోజు JanaSena, ఇది JanaSena పార్టీ గొప్పతనం, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. చాలామంది నువ్వు ఉండొచ్చు, చాలామంది రెచ్చగొడుతూ ఉంటారు మా వాళ్ళని. అరే మీకు ఏమి ఇచ్చారా పదవిలో, తెలుగుదేశం వాళ్ళు అందరిని నెత్తి మీద పెట్టుకుంటున్నాడు అంటాడు. తెలుగుదేశం అయినా JanaSena బీజేపీ అయినా మన కూటమి అందరూ కలిసి ఉండాలని మేము చెప్తాం. వాళ్ళు కూడా అదే చెప్తారు. ఎవరిని వేరే రకంగా వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు వచ్చారు, వాళ్ళు వస్తే మా వాళ్ళు సీట్లు చేసి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. నాకు ఒక రకంగా బాధగా ఉంది. అందరూ సమానమే మనకి. ఇవాళ మీరు వచ్చారు, మీరు కూడా మాతోనే ఉంటారు. కానీ ఒకటి ఏంటంటే ఎవరైతే ముందు నుంచి మాతో పాటు ట్రావెల్ చేశారో, కష్టాల్లో ఉన్నారో వాళ్ళతో దయించి మీరు ఎవరు పోటీ పడద్దు. నేను ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఎవరు మనోభావాలు దెబ్బతీయడానికి నేను ఈ జాయినింగ్స్ పెట్టను. అలాగని నేను కొట్టు సత్యనారాయణ కూడా తిట్టమని నేను ఎప్పుడు చెప్పను, నాకు అవసరం లేదు. నేను గెలిచాను, అభివృద్ధి కోసం పనిచేస్తాను, మీరు నాతో ఉండండి, అభివృద్ధి చేద్దాం అంతే. అంతేగాని మనం ఇంకో నాయకుడిని తిడితే మనకు బలం రాదు, మనం బలహీన పడతాం. రాజకీయాల్లో ఉన్నారు వాళ్ళు కూడా ఎవరి పార్టీ వాళ్ళు చేసుకుంటారు. మనం ఎవరిని తిట్టవలసిన అవసరం లేదు, ఎవరిని నిందించవలసిన అవసరం లేదు, అభాండాలు వేయవలసిన అవసరం కూడా ఏం లేదు. గతం కథ. ఈ రోజు నుంచి మనందరూ కలిసి అభివృద్ధిలో మీరు భాగస్వాములు అవ్వమని అడుగుతున్నాను. ఇవాళ అలాగనుకుంటే అదే చెప్తున్నా, ఇవాళ రేపు పొద్దున్న ఎవరిని కూడా మేము ఇవాళ కొత్తగా వచ్చారు, వీళ్ళు పాతగా వచ్చారని మీరు అనొద్దు. అదేవిధంగా కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళతో పోటీ పడొద్దు. దయించి మనందరూ ఒక ఫ్యామిలీలో ఉండాలంటే ఇది మాత్రం మనందరూ పాటించాలి. నాతో సహా ఇది పాటించాలి. ఎవరైతే ముందు నుంచి ఉన్నారో వాళ్ళందరూ గుండెల్లోనే ఉంటారు, వాళ్ళు దింపం, గుండెల్లోనే పెట్టుకుంటాం.
ఎందుకంటే కష్టంలో నాతో నడిచిన వాళ్ళు ఎప్పటికీ మర్చిపోను నేను. అలాగే ఇప్పుడు మీరు వచ్చారు కదా అని మిమ్మల్ని అవమానించను, కానీ దయించి వాళ్ళు ఎవరితోనే మనం పోటీలు పడద్దు. తెలుగుదేశం నాయకులు కానీ, JanaSena నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ ముందు ఎలక్షన్ ముందు నుంచి ఉన్నవాళ్ళు ఫస్ట్ is first. మీరు ఈరోజు వచ్చారు, మీకు ఇచ్చే మర్యాదలో ఎలాంటి లోటు ఉండదు. వాళ్ళకే మనకి పోటీ వద్దు. వాళ్ళు రేండ్రపడి రాజు అన్నాడు, మనందరూ కలిసి పని చేద్దామని. అదేవిధంగా వాళ్ళతో పాటు మీరు కూడా మనందరూ కలిసి పనిచేయాలని నా కోరిక. అంతేగాని ఎవరినో కొట్టేయడానికి ఇంకోటి తీసుకొచ్చి పెట్టడం అలా సిద్ధాంతం నాకు లేదు. అందరూ ఉండాలి, అందరూ ఉంటేనే అది కుటుంబం, రాజకీయం. ఒకళ్ళే ఉంటే ఏమవదు. కాబట్టి ఈరోజు మనందరం ఒక శుభసూచకం. మరి మీలాంటి మిత్రులు పార్టీలు నాదో అన్నాడు, అన్నయ్య గారు ప్రశాంతంగా ఉన్నారండి మీ దగ్గరికి వచ్చేసాను, నాకు చాలా సంతోషం చేసింది. పాపం ఎప్పుడు తన మామూలుగా పాజిటివ్గా ఉన్నాడు, ఎప్పుడు నన్ను ఇంత మాట కూడా అనలేదు. కొన్ని మెరిట్స్ని మాట్లాడవలసిన అవసరం ఉంది. కొంతమంది పావులాగా పనిచేయని నాయకులు కూడా నా మీద ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. అసలు నా పరిస్థితి ఏంటో తెలియనోడు కూడా ప్రెస్ ఎక్కి బొలిశెట్టి సీను అంటాడు. అయినా నాకేం పర్లేదు, ఎవరు మీరు ఏమనుకున్నా ఏం పర్లేదు, ఎరా అనండి కావాలంటే నేనేం బాధపడను. కానీ మీ బుద్ధి జనం గమనిస్తూ ఉన్నారు. ఎవడు ఎదవ ఎవడు మంచోడు అనేది ప్రజలకు అర్థం అవ్వాలని నేను కూడా ఏం మాట్లాడతాను, మా వాళ్ళు కూడా ఏం మాట్లాడుతున్నాను. ఎప్పుడు జగజ్జీవనరావు కానీ నా గురించి ఇంత మాట ఎప్పుడు మాట్లాడలేదు. 14 నుంచి 25 వరకు 11 సంవత్సరాల జీవితంలో నేను రాజకీయ జీవితంలో చూస్తే జెంటిల్గానే బిహేవ్ చేశాడు. ఎక్కడ కూడా అన్నగారు అని పిలిచాడు తప్ప నన్ను రెండో మాట ఎప్పుడు మాట్లాడలేదు. అది కూడా మీ అందరికీ తెలుసు. ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టలేదు. వాళ్ళ పార్టీ సపోర్ట్ చేసి పెట్టుకోవచ్చు, తప్పులేదు. కానీ వ్యక్తిగతంగా ఎవరిని దూషించలేదు అనేది మనం గమనించాలి ఇక్కడ. అదేవిధంగా నీకు ఇచ్చే గౌరవంలో కూడా నేను అంతకంటే తమ్ముళ్ళేగా చూసుకుంటాం తప్ప ఎక్కడ మిమ్మల్ని దూరం పెట్టడం, మీరు ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు. అలాగని పాత మిత్రులందరినీ కలుపుకుని వెళ్ళండి, వాళ్ళు కూడా మిమ్మల్ని కలుపుకెళ్తారు. ఒక కుటుంబంలో ఉండాలంటే ఇది పాటించాలి. అది మాత్రం మళ్ళీ మా వాళ్ళు మనోభావాలు ఎప్పుడు వీళ్ళంతా ఎంత నడిచారండి నీకు తెలియదు. రాత్రులు వచ్చేటప్పటికి 10 కిలోమీటర్లు నడిచి ఇంటికి వచ్చి పడుకుంటే అసలు ఎలా ఉండేదంటే మాకు చాలా ఏడుతూ తక్కువ అనమాట. ఇవాళ రాజకీయం అంటే చాలా ఈజీగా చూస్తున్నారు చాలామంది నాయకులు, తెలియకుండా ఏదో గాలిలో నెగ్గలేదు. నేను ఎంత కృషి చేస్తే నేను ఎమ్మెల్యే, నేను సామాన్య కుటుంబం నుంచి పుట్టానది ఆ పట్టుదల మనం ఉండాలి. అప్పుడు మనం ఇంకా ఓడిపోయాం. ఓడిపోయింటే మనలో ఏదో లోపం ఉంది. పార్టీలో అనుకుంటాం అనవసరం. పార్టీ మనకు టికెట్ ఇచ్చింది, ఎమ్మెల్యేగా పోటీ చేసి అర్హతనిచ్చింది JanaSena పార్టీ. ఇవాళ అది ఎప్పుడూ మర్చిపోను. ఇవాళ ఎక్కడికి వెళ్ళినా నన్ను అన్నదమ్ములు, నేను ఒక్కడే మా నాన్నగారికి, కానీ నాకు ఎంతమంది అన్నదమ్ములు, లక్షల్లో అన్నదమ్ములు ఉన్నారు. నన్ను అన్నయ్యని కేకేస్తారు ఎవరో, నన్ను ఎవరో బొలిశెట్టి సీను అని ఎవరో కేకారు, అన్న అన్న నమస్కారం అన్న, అన్న బాగున్నా అన్న, ఇదే మాట్లాడతారు. ఎక్కడ ఆ జిల్లా ఈ జిల్లా లేదు. అది నాకు వరం అనుకుంటాను. ఇంకంతకని ఏం కావాలి మనకి? ఇన్ని లక్షల మంది అన్నదమ్ములు ఇచ్చాడు మన JanaSena పార్టీలో మన అధినేత Pawan kalyan గారు. ఎందుకంటే ఏ మనిషి కోరుకోవాల్సిన అవసరం ఏం లేదు.
కాబట్టి అందరూ కూడా మీరు ఆ నమ్మకాన్ని మన నాయకుడి దగ్గర సంపాదించుకోవాలి. మీరందరూ ఎవరి కాళ్ళు ఎదగడానికి ట్రై చేయాలి తప్ప ఇంకొకడు ఎదుగుతున్నాడని లాగేయడానికి ఎవరు ట్రై చేయకూడదు. అలా కనుక మనం స్టార్ట్ అయితే మళ్ళీ జెలసీ స్టార్ట్ అవుద్ది, గొడవలు స్టార్ట్ అవుతాయి. అది మనకు అనవసరం. ఇది కూడా ఎదుగుతాడు, భగవంతుడు ఏదో రాశాడు, ఆర్థికంగా ఎదుగుతాడు, పేర్లు ఎదుగుతాడు, లేకపోతే ఆయుష్లో ఇంకా ఎక్కువ రోజులు బతుకుతాడు, అది మనకు అనవసరం. ఆడు అలా ఉన్నాడని మనం ఇలా ఉండకూడదు. మన లైఫ్ మనదే, వాళ్ళ లైఫ్ వాళ్ళదే అంతే. అలా అనుకున్నాడు ట్యాబ్లెట్ వేసుకోకలేదు. రోజు ఆడి గురించి ఆలోచిస్తే ముందు ఈ ట్యాబ్లెట్లు మింగి చచ్చిపోతాడు. కాబట్టి అది మాత్రం ఈరిస్ అనేది ఎంత దరిద్రం అంటే మనిషికి ఎప్పుడు కూడా ఆ ఈరిస్తో బతికేవాడు ఎప్పుడు ఎక్కువ రోజులు బతకడు. ఎందుకంటే ఆ ట్యాబ్లెట్లతోనే ఒళ్ళంతా విషం అయిపోతుంది. కాబట్టి ఈరిస వదిలేసి మనందరూ సమాజానికి ఎంత, ఇప్పుడు పొద్దున్నుంచి నేను కూర్చుంటే నేను ఒకటే అనుకుంటాను, ఎంతమంది సేవ చేసి ఇంటికి వెళ్ళి పడుకుంటాం. స్ట్రెయిన్ అయినప్పుడు కూడా వస్తే నిద్ర వస్తున్నప్పుడు కుర్చీలో కూర్చుని వాళ్ళకి పని చేసి పంపుతాం. కానీ నాకు నిద్ర వస్తుందని ఎప్పుడు పడుకోలేదు ఈ రోజు వరకు, పడుకోను కూడా. నాకు ఓపుకున్నంత వరకు నన్ను నమ్మిన ప్రజలకి, నమ్మిన కార్యకర్తలకి, నమ్మిన పార్టీకి లాయల్గా ఉంటాం. దాంట్లో ఎలాంటి అనుమానం లేదు, ఎవరికి భయపడిద్దేం లేదు. దీంట్లో నేను మళ్ళీ చెప్తున్నా, ఎక్కడా కూడా పార్టీ నన్ను నమ్మి మ్యాండేట్ ఇచ్చింది, పార్టీని ఎదుగుతుంది, ఎలాంటి ఇది ఉండదు. రెండు మన పార్టీ అంటే ఉంటుందంటే తాడేపల్లిలో జనసేన పార్టీని అలా చిరస్థాయిగా నిలబెడతాం. నేను లేకపోవచ్చు కానీ జనసేన పార్టీ జెండా ఉంటుంది, మీరందరూ ఉంటారు, నా వెనకాల ఉన్న యూత్ అంతా ఉంటారు. అది నా కోరిక అంతే. అంటే పార్టీకి అంత లాయల్గా పనిచేసాం. ఏ రోజైనా మనం నమ్మిన పార్టీని ఎప్పుడు మనం ఎదరబెట్టుకున్నాం, ఎవరిని మాట అనలేం లేదు. రేపు వైసీపీ గవర్నమెంట్లో కూడా తాడేపల్లి ఉంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు, వైసీపీ వాళ్ళు కూడా అంటే అందరూ తెలుసు. మన డిబేట్లు కానీ మనం మాట్లాడేది కానీ అందరూ చూశారు ఆ రోజుల్లో కూడా. నా కార్యకర్త మీద కేసు పెట్టుకోకుండా 5 సంవత్సరాలు నడిపాను నేను తాడేపల్లి కాన్స్టిట్యున్సీలో. కొట్టు సత్యనారాయణ లాంటి వ్యక్తి ఎన్నో దుర్మార్గాలు చేయాలని చూశాడు. మా కార్యకర్తను ఒక్కడి మీద కూడా నా మీద పెట్టించుకున్నా కేసు కావాలంటే. నేను కేసు కోసం తిరిగాను కానీ నా కార్యకర్తను తిరగనివ్వలేదు. అది అలాగే మిమ్మల్ని ఎప్పుడు ఈరోజు మనం కలిసి ఉన్నాం, చచ్చిపోయేదా కలిసి ఉండాలి. అంతేగాని పవర్ అనేది ఏంటి తమ్ముడు, 5 సంవత్సరాలు ఉంటుంది పోద్ది, తర్వాత డబ్బు అనేది ఉంటుంది, వాళ్ళు రేపు పొద్దున పోద్ది. కానీ మనకు ఉండే పేరు మాత్రం ఎప్పటికి పోదు. ఎవరు నిజాయితీ ఇప్పుడు నేను చెప్తాను, ఎందుకు చెప్పాను, చాలామంది పార్టీలు మారిపోయినప్పుడు వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. పార్టీ మారినప్పుడు నువ్వు మదనపడి మారావు, ఇప్పుడు నీకేం అధికారం ఇస్తానంటే నువ్వు రాలేదు ఇక్కడికి. సింగం సుబ్బారావు గారు వీళ్ళందరికీ నీ పదవులు ఇచ్చేస్తానని తీసుకురాలేదు ఎవరికే. కానీ ఈరోజు మీరు ఎలా అయితే పార్టీలోకి వచ్చారో అలాగే నేనున్నా లేకపోయినా Pawan kalyan గారితో ఉంటానని మనసులో ప్రమాణకం చేసుకోండి. అప్పుడు మీకు మంచి భవిష్యత్తు మీకు ఏర్పడుద్ది. అంతేగాని ఇవాళ జనసేన ఉండొచ్చు, లేదా కూటమి లేకపోవచ్చు, మనం మాత్రం మన జెండాను వదలకూడదని మీ అందరికీ నేను తెలియజేస్తాను. ఎప్పుడు Pawan kalyan గారు మంచి భగవంతులైన Pawan kalyan నమ్ముకోండి, ఖచ్చితంగా ఎదుర్కొంటా మీ ఇంటికి పదవి వస్తుంది.
అది గుర్తుపెట్టుకోండి. అంతేగాని పార్టీ ఏం చేస్తారు, పవర్ వస్తే ఏం చేస్తారు, మనం స్టాండర్డ్గా లేక వాళ్ళు పవర్ వస్తే గేమ్ ఆడుతున్నారు తప్ప మనం స్టాండర్డ్గా ఉంటే ఏం ఆడతారు, ఆడమని ఎవడు ఆడతారు చూద్దాం. 5 సంవత్సరాలు నేను ఫేస్ చేయలేదా? మా అయితే ఆర్థికంగా దెబ్బ కొట్టారు నన్ను తప్ప అంతకంటే నన్ను పీకింది ఏం లేదు. కాబట్టి మీరు ఎలాంటి భయం అక్కర్లేదు. మనందరూ కలిసి ఉంటే మనదే పెద్ద పార్టీ, మనందరూ కలిసి మరి రాబోయే రోజుల్లో తాడేపల్లిగూడెం కాన్స్టిట్యూన్సీలో మంచి చేద్దాం. దీని అందరికీ నా మిత్రుడు తోటగోపి, నాకంత నిజంగా కూడా అంత ఆలోచన ఉండదు. మా వాడైతే 24 గంటలు ఎలా చేయాలి ఏంటని నాకు ఎప్పుడు ఫీడ్బ్యాక్ ఆడు చూసుకుని. ఇప్పుడు మా అబ్బాయి చనిపోయాడు, రాజకీయాలు దూరంగా పెంచాలనుకున్నాం. కొంతమంది ఎదవలేదో యూట్యూబ్ ఛానల్లో వాటిలో వేస్తే నాకు ఇంటికి కూడా ఊడిపోదు, ఇంకో 10 వేసుకుంటారు, నేను వైరల్ అవుతాను, కానీ నాకేం పెద్ద ఇబ్బంది లేదు. నన్ను తెలియజేస్తున్నారు రాష్ట్రం అంతా, చేసుకోండి, ఏం ఇబ్బంది లేదు. మా అబ్బాయి నేను ఎక్కడ కూడా రాజకీయాల్లో ఇన్వాల్వ్మెంట్ కానీ లేదా డబ్బుల్లో ఇన్వాల్వ్ చేయడం, అధికారులు ఇన్వాల్వ్ చేయడం నేను చేయలేదు, చేయను కూడా. నా కుటుంబానికి కూడా తీరని ద్రోహం ఇవాళ నేను రాజకీయాల్లో రావడం వల్ల. ఇంకా ఆడు కూడా వస్తే ఆ పిల్లలకు కూడా ఏముండదు. కాబట్టి రాజకీయం అంటే డబ్బుతో బాగా ముడిపడి ఉంది. ఆ దురదృష్టం సామాన్యుడు చదువుకున్నవాడు కూడా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కొంత మార్పు రావాలి, అది ప్రజల్లోంచి రావాలి. ప్రజలు ఎప్పుడైతే ఆ 1000కి 1500కి ఆలోచించరో సామాన్యుడు కూడా రాజకీయంలో పడతాడు. ఇప్పుడు నేను ఇవాళ వచ్చానంటే సామాన్యుడిని నేను అయినప్పుడు కూడా నేను కష్టపడి సంపాదించిన డబ్బు, జీవితకాలం సంపాదించిన డబ్బు అంతా పోగొట్టుకున్నాను. రాజకీయం అంటే అలా ముడిపడి ఉంది. కాబట్టి ప్రజలు మారండి. నేను అనేది ఏంటంటే నిజాయితీగా ఎవరు పని చేస్తే వాళ్ళని ఎన్నుకోండి. అంతేగాని ఆ రోజు పైన ఎవడన్నా ఉండండి, మనకెందుకు, మనకు ఉన్న లీడర్, మన వాయిస్ వినిపించే లీడర్ మనకు కావాలి. మన సభలోకి వెళ్ళి మన కష్టాలు చెప్పిన లీడర్ మనకు కావాలి, నాయకుడు కావాలి, కోరికలు తీర్చే నాయకుడు మనకు కావాలి. అలాంటి వాళ్ళని ఎన్నుకోవాలంటే మనం ఫస్ట్ ఎవరి దగ్గర చేయి చాపకుండా ఉంటే జుట్టు పట్టుకుని అరే అదవా నువ్వు ఓటు వేయించుకున్నావు, నువ్వు నాకు ఎందుకు పని చేయమని అడిగే హక్కుని మీరు తీసుకోండి. అంతేగాని ఏదో 1000కి 1500కి మనుషులు మన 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 ఎంతగా ఒక బ్లడ్ టెస్ట్ అయితే 4000 అవుతుంది. ఆ రోజు ఇచ్చే డబ్బు ఎంత మనకి? కాబట్టి ప్రతి మనిషి ఆలోచన మారండి. అదేవిధంగా ఉచితాల కంటే కూడా ఇంటికో ఉద్యోగానికి మనం ప్రయత్నం చేయాలి. ఇంటికో ఉద్యోగం అయితే 50,000 వస్తుంది. ఆడిచ్చి ముష్టి ఎంత 10,000 15,000 కోసం వాళ్ళకి వేసేయాలి, వీళ్ళకి వేసేయాలి, ఆడొచ్చేసాడు. ఈడు వచ్చి ఎవడొచ్చేసినా మన డబ్బు మన కట్టి ట్యాక్సీలే మనకి ఇస్తారు. అభివృద్ధి చెందితే ఆ కుటుంబంలో ఉద్యోగం వస్తే 50,000 వస్తుంది, నెలకి 50,000 వస్తుంది, సంవత్సరానికి 6 లక్షలు వస్తుంది. కానీ ఎలా వస్తే సంవత్సరానికి 15,000 వస్తుంది. 15,000 సంవత్సరానికి కావాలా, ప్రతి నెల 50,000 కావాలన్నది జనం కూడా ఎడ్యుకేట్ చేయవలసిన అవసరం ఉంది. మనకు తెలియక ఆ మత్తులో పెట్టి డబ్బు అంతా లాగేశారు మొత్తం. మనకు 15,000 వేయడం, ఆడు 15 కోట్లు కొట్టేయడం. కాబట్టి జనం అందరికీ తెలియజెప్పండి. మనంతా కలిసి మంచి ప్రభుత్వాలను ఎన్నుకుందాం, మంచి నాయకులను ఎన్నుకుందాం. ఈరోజు ఎవరైతే ఈ పార్టీలోకి వచ్చినటువంటి శివకు కానీ మరి జగజ్జీవన్ రావు కానీ మిత్రులందరికీ నేను చెప్తున్నా, మనం పోయే వరకు మనం ఒకటే పార్టీలో ఉండి మంచి జరిగినంతసేపు, ప్రజలు మంచి చేసినంతసేపు ఆ పార్టీని వదలకూడదని మీరు అంతర్గతంగా ప్రమాణం చేసుకోండి. అంతేగాని ఇవాళ మనం జాయిన్ అయ్యాం అనే ఆలోచన వదిలేండి. ఇంకా జాయిన్ అవుతూ ఒకటి ఈ కుటుంబం మన పోయేదాకా ఉంటాం అనేది మీరు ఆలోచన చేయాలని ఇక్కడ ఈరోజు జాయిన్ అయిన నా మిత్రులందరికీ నేను చెప్తున్నా. ఎలక్షన్ ముందు కూడా చాలామంది జాయిన్ అయ్యారు. మన రాధాకృష్ణ గారు, ఉంగరాజు శ్రీనివాసు, బాషా గారు, వీళ్ళందరూ ఎలక్షన్ ముందు వచ్చారు నాతో, వచ్చి ట్రావెల్ చేస్తూ ఉన్నారు నాతో. వాళ్ళకి ఏం చేయగలనంటే ఏం రాసి వస్తుందో ఏం వస్తుందో అది చూద్దాం, వెయిట్ చేద్దాం. కాబట్టి మీరందరూ కూడా మరి వైసీపీ నుంచి వచ్చిన ప్రతి నాయకుడు కూడా ఇక్కడ ఎలాంటి అవమానం జరగదు. ఖచ్చితంగా మీరందరూ మా కుటుంబంలో కలుపుకుంటాం. మీరు కూడా అలా కలవండి, ఎవరితోనూ ద్వేషాలతోనూ ఈర్ష్యతోనూ ఉండొద్దని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు వచ్చినటువంటి మిత్రులందరినీ స్వాగతం పలుకుతూ రాబోయే రోజుల్లో జనసేన పార్టీకి రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
నా పేరు తెన్నేటి జగజ్జీవన్. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆవిర్భావం నుంచి పనిచేసిన వ్యక్తిని. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఓ 10 మంది మాత్రమే ఉండేవారు కార్యకర్తలు. ఆ 10 మందిని లీడ్ చేస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్ళి నేను చాలా అభివృద్ధి చేసిన క్రమంలో నేను పనిచేశాను. ఈ 14 సంవత్సరాల్లో నేను ఆ పార్టీ మూలాలు కానీ ఆ పార్టీ యొక్క పనితీరు కానీ నేను అన్ని గమనించడం జరిగింది. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో అయితే నేను ఆ పార్టీలోకి రాలేదు, కానీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేసినటువంటి సంక్షేమ పాలన ఆ రోజుల్లో జరిగింది కాబట్టి ఆయన వారసుడిగా ఆ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తాడనే ఉద్దేశంతో నేను ఆ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. గౌరవనీయులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఆయన కింద స్థాయి నుండి వచ్చి, ఎందుకంటే ప్రతి కష్టం సుఖంలోనూ ఆయన సామాన్యుల్లా మాట్లాడుతూ ప్రజలకు ఎంతో ఆయన మేలు చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వేరే పార్టీలో ఉన్నప్పటికీ కూడా మేము ఆయన చేసేటువంటి కార్యక్రమాల్ని ఎప్పుడూ గమనిస్తూ ఉండేవాళ్ళం. ఎందుకంటే ఎక్కడ ఎవరైనా ఆపదంటే అక్కడికి వెళ్ళడం, జేబులో చేయి పెట్టి చేతికి ఎంత వస్తే అంత ఇవ్వడం, ప్రజాసేవ చేయడానికి పదవులు ఒకటే అక్కర్లేదు, ప్రజాసేవ చేయాలంటే మనసు ఉండాలని నిరూపించుకున్న గొప్ప వ్యక్తి బొలిశెట్టి శ్రీనివాస్ గారు. అలాంటి నాయకుని దగ్గర పనిచేయాలని మాకు ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ కూడా అక్కడున్న పరిస్థితులు, వాళ్ళు ఇచ్చిన పదవులను మధ్యలో మేము నలగడం వల్ల ఆయన దగ్గరికి రాలేకపోయాం. అది మాకు ఒక చీకటి రోజుగానే నేను భావిస్తూ ఉన్నాను. ఇకనైనా నేను ఆయన దగ్గర పనిచేసి ఒక మంచి కార్యకర్తగా నేను పేరు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఆయన చేసే ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు వెళ్ళాలని నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా నాకు సంబంధించి ఈ వైఎస్ జనసేన పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా నా సోదరులు, నా మిత్రులే అందరూ కూడా. నేను ఒకడిని మాత్రమే దూరంగా వెళ్ళాను. పాత నుంచి నలగంచి రాంబాబు అన్న, అలాగే మా కేవీఎస్వి ప్రసాద్, మొత్తం మా పుల్లా బాబీ అన్న అందరూ కూడా నాకు సన్నిహితమైన వాళ్ళే. కానీ నేను మాత్రం వాళ్ళతో కలిసి పనిచేయకుండా 15 సంవత్సరాలు వేస్ట్ చేశాననే భావన నాలో పూర్తిగా ఉంది. నేను దయచేసి ఇలాంటి పార్టీలో ఉండకూడదని నేను ఒక నిర్ణయం తీసుకొని, అభివృద్ధి అంటే అర్థం తెలియని వాళ్ళతోటి, అభివృద్ధి అంటే తెలియని వాళ్ళతోటి వ్యక్తిగత దోషంలో పాల్పడే వాళ్ళకి అలాంటి నాయకత్వంలో పనిచేయకూడదని నేను ఒక నిర్ణయం తీసుకుని ఇవాళ బొలిశెట్టి శ్రీనివాస్ అన్నగారి దగ్గరికి నేను రావడం జరిగింది. మీ అందరి ఆకాంక్ష మేరకు నన్ను ఏ విధంగా అయితే ఓ నిజాయితీ గల కార్యకర్తగా ఉన్నాడు, ఒక నిబద్ధత గల కార్యకర్తగా ఉన్నాడని జగజ్జీవన్ అనుకుంటున్నారో దాన్ని ఏమాత్రం తీసిపోకుండా దాన్ని నిలబెట్టుకుంటానని జనసేన పార్టీకి పూర్తి స్థాయిలో పనిచేస్తూ నేను ఇక జరిగే నా రాజకీయ భవిష్యత్తు అంతా కూడా జనసేన పార్టీలో నేను కొనసాగుతుందని, అన్నగారి అనుచరుడిగా నేను ఉండిపోతానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు మన శ్రీనివాసరావు గారి గురించి చెప్పాలంటే ఒక సామాన్య కార్యకర్త, మా సోదరుడు చేపల రమేష్ ఒక సామాన్య కార్యకర్తగా ఆయన ఆ నిబద్ధతతో పనిచేశాడు. ఆయన్ని తీసుకెళ్ళి మార్కెట్ యార్డ్ చైర్మన్గా చేయడం అంటే మామూలు విషయం కాదు. అంటే ఆయన దగ్గర పనిచేస్తే ఎంత చిన్న కార్యకర్త అనేది కాదు, ఎంత పని చేశాడు, ఎంత నిబద్ధతతో ఉన్నాడు అనేది రమేష్ ద్వారానే మనకు తెలుస్తుందని చెప్పి నేను సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇక నుంచి నేను నా అనుచర వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా నేను జనసేన పార్టీకి కలిసి పనిచేసేలాగా వాళ్ళు ముందుకు తీసుకెళ్ళడం కోసం నేను కృషి చేస్తానని మీ అందరి ముందు నేను ప్రమాణం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన శ్రీనివాస్ అన్న గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రధానంగా నేను ఈ పార్టీలోకి రావడానికి నన్ను మోటివేట్ చేయడం కానీ, జగజ్జీవన్ నువ్వు భవిష్యత్తు పాడు చేసుకుంటున్నావు, నువ్వు మంచి వ్యక్తివి, నీవు ఉన్న ప్లాట్ఫామ్ మంచిది కాదని నాకు సూచనలు సలహాలు ఇచ్చినటువంటి మా గురువు గారు తోట గోపి గారి ఆశీస్సులతో నేను ఈరోజు అన్నగారి దగ్గర జాయిన్ అవ్వడం జరుగుతుంది. అలాగే నన్ను ప్రేరేపించి నన్ను పార్టీలోకి తీసుకురావాలని చెప్పినటువంటి మన శివగారు, నత్తి శివగారు నన్ను ప్రోత్సహించి, తమ్ముడు నువ్వు కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నీకు మంచి భవిష్యత్తు ఉన్న నాయకుడు, నువ్వు పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి అని పెద్దలందరూ కూడా నాకు ఎప్పటికప్పుడు సజెషన్ చేస్తూ ఉన్నారు. నేను ఇవన్నీ ఆలోచించుకుని నేను అంతమంది నాకు సన్నిహితులు, స్నేహితులు, నా శ్రేయోభిలాషులు ఉన్నప్పుడు నేను అక్కడ కాదు ఉండడం ఇక్కడని చెప్పి నేను నిర్ణయం తీసుకొని ఈరోజు ఈ బొలిశెట్టి శ్రీనివాస్ అన్న గారి సమక్షంలో జనసేన పార్టీకి నేను జాయిన్ అవ్వడం జరిగింది. మీ అందరి ఆశీర్వాదాలు, మీ అందరి యొక్క దీవెనలు నాకు ఉండాలని, నేను కష్టపడి పనిచేస్తానని మీ అందరికీ హామీ ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దల ముందు సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై బొలిశెట్టి, జై గోపి గారు.
అందరూ కావచ్చు లైన్లో రండి.
ముఖేష్ అన్న వెనక్కి పెట్టు నా ఫోన్ కొంచెం.
యాండ్ర ఫణి గారు, ఏలూరు కృష్ణ గారు, కామశెట్టి ప్రభాకర్ గారు, కొల్లేపల్లి అయ్యప్ప గారు,
అన్న
దయచేసి లైన్లో రావాలండి. పేర్లు పిలిచిన వాళ్ళు.
అలా ఎలా వెనక్కి ఉండండి, వెనక్కి.